స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక కేంద్రాలు చేసినాయి. మనకు కావాల్సినటువంటి రాజకీయ అనేటటువంటి అన్ని వర్గాలు కార్యక్రమాలు, కార్యకలాపాలు సాగటానికి అన్నింటినీ కూడా ఆధునీకరణ పేరుతో అగ్రవర్ణాలు ఇండస్ట్రీస్ బాధలు ఏంటి, వారికి ఒక పరిస్థితి రాష్ట్రంలో కనపడుతూ ఉంది. అగ్రవర్ణాలతో పాటు కూడా సామాజికంగా సగం రాజకీయ పరిపాలన స్వార్థం లేకుండా ఏ రోజున మరి రాజ్యసభలో ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు కాంక్షించేటటువంటి
అతీతంగా ఒక బీసీలు అభ్యర్థి
సెక్టర్ వస్తుంది.
తెలుగు నవ్వుల్లో బీసీలు గదిలెను. పచ్చ పచ్చని పట్లు తగ్గిపోయెను. పట్లు తమ్మ పరవయ్యాలలు పగదిలెను. యుద్ధం ముట్టిన నేల మీద పొద్దు పొడిసెను గదిలెను. ఆశలాడి ఆశలు విరియ పదిలెను.
కొంచెం మీరంతా గమనిస్తే మనం ఖచ్చితంగా ఎప్పటికన్నా మంచి భవిష్యత్తుని చూడగలుగుతాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల వారు కూడా బీసీల వైపు చూడడం జరుగుతుంది. బీసీలకు మనం న్యాయం చేయాలి, బీసీలకు ఇంకా మంచి అవకాశాలు ఇవ్వాలి. దానివలన మన యొక్క ఐక్యతని చూపించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నా. మరి ఈరోజు 139 బీసీ కులాలు ఉన్నాయని చెప్తున్నారు. కొందరే ఈ ఫలాలను అనుభవిస్తున్నారు, మిగిలిన వాళ్ళు అనుభవించట్లేదు అంటున్నారు. ఇవన్నీ కూడా మనం ఇలాంటివి మనసులోంచి పక్కన పెట్టి అందరూ బీసీలు కలిపి మనం అభివృద్ధిని సాధించడానికి, అది విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, మన ఐక్యతని ఐకమత్యాన్ని చూపించి మనం ఒక బలాన్ని చూపించిన రోజు ఖచ్చితంగా ఇంతకన్నా మంచి అవకాశాలు మనకు వస్తాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే గతంలో మనం ఈ రోజు అనుభవిస్తున్న ఏ ఫలాలు కూడా ఎవరికి వారు వారంతటా ఇచ్చినవి కాదు. బలంగా మన పెద్ద నాయకులు పోరాడి తెచ్చుకున్న ఈ ఫలాలను మనం అనుభవిస్తున్నాం. మరి ఇంకా మనం ఇంకా అభివృద్ధి సాధించాలి, ఇంకా మనకి రిజర్వేషన్స్ కావాలి అని కోరుకున్నప్పుడు మరి గతంలో ఇంతకుముందు మాట్లాడినట్టుగా మన యొక్క ఈ కుల వృత్తులన్నీ కూడా మరుగున పడిపోయాయి. కుల వృత్తులు కొంచెం అడ్వాన్స్డ్గా వచ్చి వేరే వేరే రంగాలుగా అభివృద్ధి చెందినప్పుడు మా పేటెంట్ రైట్స్ని మాకు కావాలని కొందరు చెప్పడం జరిగింది. మరి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి ట్రైనింగ్ని ఇచ్చి వాటిలో అడ్వాన్స్డ్ ఈ వృత్తులన్నింటినీ కూడా ఆ కులాలే అనిపించే విధంగా ఆర్థికంగా వాళ్ళు ఎదిగే విధంగా ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని మనం కోరడంలో తప్పు లేదు.